2025 జనవరి నెల 1వ తేదీ మొదలు కుంభరాశి వారి జాతకం మారబోతోంది. 10 ఏళ్ల పాటు వీరి జీవితం ఇలానే ఉండబోతోంది. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు 2025 జనవరి 1వ తేదీ నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం వీరు ఏ పని ప్రారంభించినా సరే చాలా విజయవంతంగా పూర్తి చేస్తారు. అంతేకాదు, ఈ రాశి వారికి 1వ తేదీ మొదలుకొని వీరి జాతకం పూర్తిగా మారబోతోంది. 2025 మొదలుకొని 10 ఏళ్ల పాటు వీరి జీవితంలో అఖండ రాజయోగాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, శ్రమ అన్నింటికీ కూడా ప్రతిఫలం ఈ సమయంలో లభిస్తుంది. అంతేకాదు, మీరు ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తున్న ముఖ్యమైనటువంటి ఫలితాన్ని ఈ సమయంలో మీరు అందుకుంటారు. మీ చుట్టూరా సందడి వాతావరణం నెలకొంటుంది. ఆదాయానికి తగినట్లుగా వ్యయం కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. ప్రారంభించబోయే పనిలో చక్కటి కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ ఫలాలు అనుకూలంగా ఉన్నాయి. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా చాలా శుభ ఫలితాలు ఉంటాయి. గొప్ప పనులను చేపడతారు. అనుకున్నది నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి సూచనలు ఉన్నాయండి. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. తోటి వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. మీకు ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదైవనామాన్ని జపించడం మీకు ఉత్తమ ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనువుగా ఉంటుంది. మీ వృత్తి, వ్యాపార, వైవాహిక, విద్య అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూల మార్పులు చూస్తారు. ప్రేమ మరియు సంబంధాలకు కూడా ఈ సమయం చాలా ప్రోత్సాహకరంగా కనిపిస్తోంది. సానుకూలంగా ఉంటుందని కూడా మనం చెప్పవచ్చు. వివాహితుల జంటలు ఎవరైనా ఉన్నారంటే వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. అంతేకాదు గొప్ప అవకాశాలు కలుగుతాయి. రాజకీయాలకు సంబంధించి వ్యక్తులు మీకు ప్రఖ్యాతులు పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చక్కబడుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలను పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క ప్రాజెక్టులన్నింటినీ కూడా చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మరియు మీ సహోద్యోగులచే ప్రశంసలు కూడా అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న వారికి ఈ కాలం కోరికలు నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలతో పనిచేసే వారికి ఈ సమయం అనుకూలంగా మారుతుంది. మీరు మీ యొక్క కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది. లేదా మీరు ఈ సమయంలో బోనస్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేకమైన మార్గాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి కనిపిస్తాయి. ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం మానుకోవాలి. 2025 అక్టోబర్ నుండి డిసెంబర్ 5వ తేదీ 2025 వరకు కూడా మీ డబ్బు విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడి అయితే ఈ సమయంలో పెట్టకూడదు. నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కలిగి ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా మీరు మీ యొక్క జీవితాన్ని నడపాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు కలుగుతాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా అధికంగా లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. మీరు మేల్కొన్నప్పుడు మీ అరచేతులను చూడడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. ఇలా చేయడం వల్ల మీ రోజు చాలా బాగుంటుంది మరియు మీరు మంచి ప్రయోజనాలు కూడా అందుకుంటారు. ఈ రాశివారు ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సమయం చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు అనేకమైన విభిన్న ప్రదేశాలను సందర్శించే అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు చేసే పనిలో మీ యొక్క తండ్రి లేదా మీ యొక్క సీనియర్ల మద్దతు కూడా మీకు లభిస్తుంది. మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని కూడా ఈ సమయంలో అనుభవిస్తారు. మీరు ప్రతి పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఇతర వ్యక్తులు కూడా మీ నుండి ఆర్థిక ప్రయోజనాలు ఈ సమయంలో పొందవచ్చు. మహిళలు ఈ సమయం తమ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశాలను పొందుతారు. మీరు కోరుకున్న ప్రాజెక్టులతో మీ యొక్క అదృష్టాన్ని కూడా మీరు ప్రయత్నం చేయవచ్చు. కుంభరాశి స్త్రీలు తమ మనసులోకి వచ్చిన పనిని చేయాలని నమ్ముతూ ఉంటారు మరియు వారి యొక్క లక్షణాలు గురించి కూడా స్పష్టంగా ఉంటాయి.
మీరు ఆహార రంగం, సౌందర్య సాధనాలు మరియు ఈ కామర్స్లలో బాగా రాణించగలుగుతారు. ఈ సమయం మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది మరియు మీరు ఇతరులపైన ఆధారపడవలసిన అవసరం అయితే కనిపించడం లేదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుందనే చెప్పాలి. ఈ కుంభరాశిలో ఉన్నవారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని వీరు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశివారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ఈ కుంభరాశి వాయుతత్వ రాశి. మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు చాలా అధికంగా పాల్గొంటూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.